శ్రీల ప్రభుపాద్ की జై, అనంత భక్త కోటి వృంద की జై. హరే కృష్ణ. శ్రీ గురుభ్యో నమః. உந்து மதகளிற்றடனோதாத தோள்வளையின் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடைத்தேருவாய் வந்து எங்கும் கோழியலைத் தன்னக்கான் மாதவி பந்தல் மேல் பல்கால் குயினங்கள் கூவினக்கான் பந்தார் விரலி உன் மைத்துவன் பேர்பாட செந்தாமரை கயல் சீரார் வளை எலிப்ப வந்து తిరువాయ్ మగిలిందేలో రెంబావాయ్ అని అంటున్నారండి గోదాదేవి శ్రీ ఆండాళ్ అమ్మవారు, శ్రీ రంగనాయకి. తను ఈ పాసురం అనేది చాలా విశిష్టమైంది. మేము ఇక్కడ ఈ గోష్ఠిలో శ్రీ గోదాదేవి చెప్పినట్లు గోదాదేవి అమ్మవారు లేదా శ్రీ రంగనాయకి లేదా ఆండాల్ అమ్మవారు అని అంటారు. అంటే భగవంతుడికి ఇద్దరు శ్రీదేవి భూదేవి సమేతమైనటువంటి ఇద్దరు దేవేర్లు ఇద్దరు ఉన్నారు. అందులో భూదేవి స్వరూపమైనటువంటి ఆండాల్ అమ్మవారు తిరుప్పాయ్ అనేటువంటి పాసురాలని రచించారు. పద్యాలను గేయాలని తన భక్తి పారవస్యంతో కూడినటువంటి ఆ భక్తిని, ప్రేమను, శ్రద్ధను, తన మనసులో ఉన్నటువంటి ఆ దివ్యమైన జ్ఞానోపదేశాన్ని మనందరికీ కూడా, అంటే భగవంతుణ్ణి ఎలా శరణు పొందాలి, భగవతత్వం అనేది ఎలా ఉంటుంది, భక్తి అంటే ఏంటి అనేటువంటి అన్ని విషయాలని, భగవంతుడి పట్ల మనకు ఉండవలసినటువంటి ప్రేమను ఎలా మనం చూపించాలి అనే మార్గదర్శకంగా శ్రీ భూదేవే ఈ ఇలా వైకుంఠంలో, అంటే శ్రీ వైకుంఠం నుంచి ఇలా వైకుంఠానికి వచ్చినటువంటి ఆ భగవంతుణ్ణి సంతృప్తి పరచడానికి, అలాగే మనందరూ కూడా భక్తి సాధనని ఎలా చేయాలి అని మార్గదర్శకత్వాన్ని చూపిస్తూ ఈ మనకు 30 పాసురాలని కూడా తను రచించారు ద్రవిడ భాషలో, తమిళ్ అనేటువంటి భాషలో. ఇక్కడ ఒక్కొక్క పాసురాన్ని మేము చదువుకుంటూ దాని యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. అంటే ఇక్కడ కొత్తగా వచ్చారు కాబట్టి వారికి చిన్న అవగాహన ఇవ్వడానికి ఇవంతా చెప్తున్నాము. కనుక ఇది కూడా దివ్య జ్ఞానోపదేశం. భగవంతుడికి భక్తుడికి ఉండవలసినటువంటి ఆ తత్వం ఏంటి, ఎలా భగవంతుడిని పొందాలి, ఎలా సాధన చేయాలి అనేటువంటి తత్వాలని ఈ పాసురాల రూపంలో మనందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. ఈ ధనుర్మాసంలో ఈ పాసురాల యొక్క పారాయణం అనేది చాలా పరమ పవిత్రమైనది, అలాగే జ్ఞానంతో కూడినటువంటిది. ఆ జ్ఞానాన్నే అమ్మవారి రూపంలో మనకందరూ అందిస్తూ ఉన్నారు అమ్మవారు. ఈ పాసురం అనేది ఇంతవరకు గోపికల్ని, అంటే గోదాదేవి తను తన యొక్క గోష్ఠిలో అందరినీ తన గోపికలను తన తోటి సఖులందరినీ కలుపుకొని ఒక వ్రతం చేయాలని అనుకుంటుంది. అదే ధనుర్మాస వ్రతం లేదా మార్గశీర్ష మాసంలో ఆచరించేటటువంటి కాత్యాయని వ్రతాన్ని చేయడానికి సంకల్పించారు. కనుక అందరూ మొట్టమొదటి సంకల్ప వ్రతాన్ని చేయడానికి ఒక్కచోట చేరి ఆ నియమ నిష్టలతో భగవంతుని యొక్క వ్రతాన్ని చేయడానికి సంకల్పించారు. ఆ వ్రత నియమాలని నిష్టలను అన్నింటినీ కూడా మనకు ఉపదేశించారు. దానితో పాటు ఒక్కొక్క గోపిక దగ్గర ఇంటికి వెళ్ళి అందరినీ నిద్రలేపి సమిష్టిగా గోష్ఠిగా అందరూ కలిసి వ్రతం చేసి ఆ ఫలితం ఏదైతే ఉందో దాన్ని అందరూ సర్వసమానంగా పొందాలని, భగవత్ కృప మనందరికీ రావాలి, మనకే కాదు ఈ 14 లోకాల్లో ఉండేటువంటి అందరికీ కూడా ఆ కృప రావాలని వీరి యొక్క సంకల్పం. కనుక అన్ని పాసురాల్లో 10 మంది గోపికలను నిద్రలేపారు. ఆ తర్వాత ఈ 10 మంది అందరూ కలిసి ఒక 5 లక్షల మంది సమూహమై అందరూ కలిసి యమునా నది దగ్గరికి వెళ్ళి ఈ వ్రతాన్ని అంటే మార్కలి స్నానాన్ని చేసి ఈ వ్రతాన్ని చేయాలని సంకల్పించారు. ఆ తర్వాత అందరినీ నిద్రలేపారు. మరి చివరిగా ఎవరిని నిద్రలేపారు? ఇక్కడ నలుగురు ఉన్నారు. అంటే నందగోపుని యొక్క గృహానికి వెళ్ళి మొట్టమొదటిగా ఎవరిని నిద్రలేపారు? నందమహారాజుని నిద్రలేపారు. ఆ తర్వాత యశోదమ్మని ఆమెను కూడా మేల్కొల్పారు. తర్వాత బలరాముణ్ణి నిద్రలేపారు. ఇక చివరిగా కృష్ణ భగవానుణ్ణి నిద్రలేపాలి. కృష్ణ భగవానుడు నిద్ర లేవడం లేదు. ఎందుకు నిద్ర లేవడం అంటే అయ్యవారిని ఆశ్రయించే ముందు అమ్మవారి యొక్క కృపను పొందాలని. అంతే కదండి, మన ఇంట్లో కూడా చిన్నపిల్లలు అంటే మనం పిల్లలుగా ఉన్నప్పుడు అన్నీ కూడా నాన్నతో షేర్ చేయలేము. ఏది కావాలన్నా నాన్న దగ్గరికి వెళ్ళి అడగాలంటే కొంచెం గౌరవంతో కూడినటువంటి భయం అనేది మనందరికీ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తున్నాము, అమ్మ దగ్గరికి వెళ్ళి మనకి ఏం కావాలో అదన్నీ కూడా మనం అమ్మతో మనకు చాలా చనువుగా ఉంటుంది. అమ్మ మనం ఏం అడిగితే మన కోరికలన్నీ చాలా సావధానంగా తీరుస్తారు. ఎందుకంటే అమ్మకి అంటే ఇక్కడ కంపారిజన్ చేయడం లేదు, పోల్చడం లేదు. అమ్మతో మనకు ఎక్కువసేపు గడిపేటువంటి అవకాశం ఉంది. అవునా కదండి? తండ్రి ఎప్పుడు కూడా సంపాదన కోసం వెళ్ళిపోతూ ఉంటారు. కనుక మన మంచి చెడ్డలన్నీ చూసేది తల్లే కాబట్టి ముందుగా తల్లితోనే మనకి ఎక్కువ ఏమంటారు అనుబంధం అనేది ఉంటుంది. ఆ అనుబంధంతోనే మనకి ఏం కావాలో అన్నింటినీ కూడా తీర్చేసుకుంటాం మన కోరికలన్నీ. అమ్మకు మనము తెలిపితే అమ్మ వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి మనకి ఏం కావాలో అన్ని ప్రతిపాదనలు చేస్తుంది అనమాట. ఈరోజు అబ్బాయికి ఇది కావాలట, మీరు ఎలాగెలాగో ఈ వస్తువుని ల్యాప్టాప్ కావాలి, కంప్యూటర్ కావాలి అని అమ్మకు మనము ప్రతిపాదన చేసుకుంటే అమ్మ వెళ్ళి నాన్నని ఏ విధంగా ఒప్పించాలో ఒప్పించి ఆ విధంగా ఆ వస్తువుని మనం పొందేలాగా ఎలా చేస్తుందో, అలాగే ఇక్కడ ఏం చేస్తున్నారంటే భగవంతుణ్ణి మనం పొందడానికి ముందుగా మనం ఏం చేయాలి అంటే ప్రత్యక్షంగా భగవంతుణ్ణి పొందడం అనేది అసాధ్యం. భగవత్ కృప ఎవరి ద్వారా వెళ్ళాలి? భక్తుల ద్వారా వెళ్ళాలి. ఇక్కడ లక్ష్మీనారాయణల గురించి చెప్తున్నారు, రాధాకృష్ణుల గురించి చెప్తున్నారు. మరి ఎలా వెళ్ళాలట అంటే భగవంతుడు అంటే ఇక్కడ అమ్మ ద్వారా నాన్న దగ్గరికి ఎలా వెళ్తున్నామో అలాగే భక్తుల ద్వారా భగవంతుని చేరుతాం. ఇప్పుడు అందరూ మనం బొట్టు పెట్టుకున్నాం కదండి, ప్రతి ఒక్కరు ఇక్కడ పెట్టుకున్నారు. అంటే ఈ బొట్టు యొక్క లక్షణం ఏంటి అంటే భగవంతుని యొక్క శ్రీపాదాలు. ఈ శ్రీచరణాల ద్వారా భగవంతుణ్ణి ఆశ్రయించాలి. మేము ఇక్కడ తిలకధారణ చేశాం కదా, ఇందులో తులసీమాత యొక్క పత్రాన్ని ఇక్కడ ధరించాం. ఆ తులసీమాత ఏం చేస్తుందంటే ఇక్కడ మనకు భక్తురాలు, ఆమె ద్వారా భగవంతుని యొక్క శ్రీచరణాలని పొందడం, శరణాగతి పొందడం అప్పుడు చాలా సులభం అయిపోతుంది అని ఇక్కడ మనకు ఆ తత్వాన్ని చెప్తున్నారు. కనుక అయ్యవారిని అంటే నాన్నగారిని ముందు నిద్ర లేపే ముందు మనం ఏం చేయాలి? అమ్మ యొక్క కృపను పొందుదాము, అమ్మని నిద్ర లేపుదాము అని అక్కడికి ఎక్కడికి వెళ్ళారట? శ్రీమతి రాధారాణి ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళాలని ఈ గోదాదేవి యొక్క గోష్ఠి సంకల్పం చేసుకున్నారట. హరే కృష్ణ. కనుక ఇక్కడ నప్పిన్నాయ్ అని అంటున్నారు. కనుక ఇక్కడ నప్పిన్నాయ్ అంటే మనకు నీలాదేవి యొక్క స్వరూపము లేదా రాధారాణి, అలాగే గోదాదేవి యొక్క అంశాన్ని కూడా అంటున్నారు. అలా ఇక్కడ రాధారాణి, మనము సీతాదేవి చెప్తా, సీతారామ, లక్ష్మీనారాయణ, అలాగే శ్రీదేవి సమేత, భూదేవి సమేత, వరాహస్వామి అంటే భూదేవి, అప్పుడు అలా ఆ పార్వతీ పరమేశ్వరులు, ఇలా మనము భక్తుల ద్వారా భగవంతుని యొక్క కృపని మనం పొందాలి అని వీరందరూ కూడా సంకల్పం చేశారు గోదాదేవి గోష్ఠిలో. ఇప్పుడు అమ్మని వెళ్ళి నిద్రలేపుదాము, అమ్మని వెళ్ళి నిద్రలేపితే అమ్మ నాన్నని నిద్రలేపుతారు అని చెప్పి అలా వారు నప్పిన్నారు, ఆమెను వెళ్ళి నిద్రలేపాలి అని చాలా చక్కగా వాళ్ళు ప్రణాళిక చేసుకొని వెళ్ళారట. వృందాదేవి అంటే బృందావనంలో ఉన్నటువంటి శ్రీ రాధారాణి యొక్క కృపను పొందాలని అందరూ సంకల్పించుకున్నారట. మరి అక్కడికి వెళ్ళారట. వెళ్ళగానే అమ్మగారు అంటే శ్రీ రాధారాణి గురించి కొద్దిగా చెప్తున్నారు. ఆమె యొక్క అంటే వెళ్తూనే మనం ఏం చేయాలట అంటే ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా మనం ఏం చేస్తామండి, వాళ్ళని చక్కగా కీర్తన చేస్తాం, వాళ్ళని స్తుతిస్తాం, స్తోత్రాలతో వాళ్ళని, శ్లోకాలతో వాళ్ళని మొదట స్తుతించి మళ్ళీ మనకి ఏం కావాలో ఆ కోరికలను కోరుతాం. ఇప్పుడు మన అమ్మగారి గురించి మనం ప్రార్థిస్తాం కదా చక్కగా, అలా ముందు లక్ష్మీదేవిని లేదా రాధారాణి వాళ్ళందరూ కూడా ప్రార్థించారట. అమ్మ మీరు చాలా దయ కలిగిన వారు, చాలా సంపద కలిగిన వారు. ఏ సంపద కలిగిన వారు? భక్తి, సేవ, అనే సంపదను కలిగిన వారు. లక్ష్మీదేవి అంటేనే మనకు అనిపించేది ఐశ్వర్యము అని అనిపిస్తుంది. కానీ ఆమె దగ్గర ఉన్నటువంటి అసలైన ఐశ్వర్యము భక్తి, సేవ అనేటువంటి ఐశ్వర్యాన్ని కలిగినటువంటి ఆ మధుసూదన కామినిని వీళ్ళందరూ కూడా స్తుతిస్తున్నారని గోదాదేవి గోష్ఠిలో శ్రీమతి గోదాదేవి మనందరికీ కూడా చెప్తూ ఉన్నారు. కనుక ఆమెను చక్కగా స్తుతిస్తే, ఎందుకంటే ఆడవాళ్ళని కొద్దిగా స్తుతించామనుకోండి వారికి ఇంకేమీ అవసరం లేదు. ఎలా స్తుతిస్తున్నారట? అమ్మా ఓ నప్పిన్నాయ్, మీ కేశములు చాలా అందంగా ఉన్నాయి, ఒత్తుగా ఉన్నాయి. అలాగే మీ జడలో మీరు అలంకరించుకున్నటువంటి పువ్వులన్నీ కూడా సుగంధ పరిమళపూరితమైనటువంటి సువాసనను అందిస్తున్నాయి. ఇలా అమ్మవారిని ప్రస్తుతిస్తున్నారు. అమ్మవారికి మనం ఏమిస్తామండి? ఏమి ఇవ్వలేము కదా. జస్ట్ చక్కగా ఆమెకున్నటువంటి ఆ ఏవైతే ఉన్నాయో వాటిని మనం స్తుతిస్తూ ఉన్నాం. అమ్మా, మీరు చక్కగా గాజులు వేసుకుంటారు. మీరు ఎప్పుడైతే మేము మిమ్మల్ని లేపగానే మీరేం చేస్తారు? ఆ చక్కని గాజులు పట్టీలు అన్నీ వేసుకొని ఏం చేస్తారు? మీరు వాకిలి తీస్తారు. ఎప్పుడైతే మీరు వాకిలి తీసేటప్పుడు మీ చేతుల్లో ఉండేటువంటి గాజులు చేసేటటువంటి ఆ శబ్దము, మువ్వల శబ్దం ఎలా ఉంటుందట అంటే ఆ శబ్దంతోనే భగవంతుని నిద్ర లేపేయచ్చట. అవునా కదండి? అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళేటప్పుడు చక్కగా ఆ అలంకరణ చేసుకొని చక్కగా వెళ్ళి అని లేపుతుంది కదా. అప్పుడు ఆ శబ్దము ఎలా ఉంటుంది అంటే అది కూడా ఎలా ఉంటుందంటే ఆధ్యాత్మికంగా ఉంటుంది. కనుక ఆమెను స్తుతిస్తూ ఈ విధంగా రెండు ఉపమానాలు చెప్పారట శ్రీమతి రాధారాణి. అమ్మ ఒక్కొక్కసారి జడని ముందుకు వేసుకుంటారట, ఒక్కొక్కసారి జడ వెనక్కి వేసుకుంటారట. ఎప్పుడైతే భర్తను నిద్ర లేపేటప్పుడు అమ్మ జడ ముందరికి వేసుకుంటుందట. ఎందుకంటే ఆ చక్కగా శోభాయమానంగా ఆ జుట్టు అంటే ఎవరికైనా ఇష్టపడతారు కదండి. కనుక ఆ విధంగా అంటే స్వామివారిని సంపన్నం చేయడానికి అమ్మవారు చేసేటటువంటి ప్రయత్నం. దీన్ని మనము భౌతికంగా తీసుకోకూడదు. మరి ఇక్కడ రెండు ఉపమానాలు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు గోదాదేవి? అమ్మ తెల్లవారుతుంది, కోయిల అరుస్తుంది. మొట్టమొదటిది ఏంటి? కోయిల అరుస్తుంది. ఇంకా రెండవ ఉపమానం ఏంటి అంటే కోడి కూస్తుంది అని చెప్తున్నారు. మొట్టమొదటి ఉపమానం ఏంటి? కోయిల. కోయిల ఎలా అరుస్తుందట? ఎలా అరుస్తుందట? కోయిల అరుస్తుందట. అంతకన్నా ముందుగా ఇక్కడ కోడి అరుస్తుందట. ఎవరండి మనం నిద్ర లేపేది? వేకువజామున కోడి అరుస్తుందట. కోడి కొక్కరకోర్ అని లేపుతూ ఉంటుందట. ఎందుకంటే కోడి యొక్క తత్వాన్ని ఎందుకు ఇక్కడ తీసుకొస్తున్నారు శ్రీమతి గోదాదేవి అని చెప్తున్నారు. అమ్మా, మొదటి కోడి అరుస్తుంది, కోడి మనల్ని నిద్ర లేపుతుంది, కనుక మనందరూ నిద్ర లేవాలి అని చెప్తుందట. ఇక్కడ కోడిలో ఒక తత్వాన్ని గోదాదేవి చెప్తున్నారు. కోడి ఏం చేస్తుంది? ఆహారాన్ని తీసుకోవాలంటే ఏం చేస్తుంది? చెత్త దగ్గరికి వెళ్తుంది. చెత్త దగ్గరికి వెళ్ళి అందులో ఏది మంచిదో దాన్ని మాత్రం తీసుకొని తన పిల్లలకు నోటిలో పెడుతుందట.
అంటే ఏ తల్లైనా ఈ జీవుల సమస్త జీవులలో తల్లికి ఉండేటటువంటి గుణము తన పిల్లలకి ఆహారాన్ని సంపాదించి తన పిల్లల నోటిలో పెడుతుందట. చిన్నప్పుడు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అలా ఒక చెత్త దగ్గరికి వెళ్ళి ఆ చెడు ఉండేటువంటి పదార్థాలు ఉంటాయి, మంచి పదార్థాలు ఉంటాయి. కానీ మంచి పదార్థాన్ని తీసుకొని తన పిల్లలకి ఇస్తుందట. అమ్మతత్వం చూడండి ఇక్కడ చెప్తున్నారు. అలాంటి కోడిని మనమందరూ అంటే చేసేవాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ కోడిని కోసేస్తున్నారు. చూడండి, తల్లి ఎంతో ప్రేమతో పిల్లల్ని సాకుతుంది. మరి వారి మధ్య ఉన్నటువంటి ఆ ప్రేమానుబంధం ఎంత ఉందో మనకు కూడా అంతే ఉంది. మనకైతే ఎంత తల్లి ప్రేమ ఉందో పిల్లల పట్ల, పిల్లలకు తల్లి పట్ల ఎంత ప్రేమ ఉందో వాటికి కూడా సకల జీవరాశులకు అదే కదండి ఉండేది. కానీ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ కోడిని కోసేస్తున్నారు. మరి తల్లిని బిడ్డని వేరు చేసేస్తున్నారు. అలా చేయకూడదా? ఇప్పుడు చూడండి, పౌల్ట్రీ ఇండస్ట్రీ అనేది ఉంది మన దేశంలో, అన్ని దేశాల్లో ఉన్నాయి. ఏం చేస్తారు, కోళ్ళు గుడ్లు పెట్టగానే ఆ గుడ్లను తీసేసి, ఎప్పుడైతే ఆ గుడ్లను తీసుకెళ్ళి పొదిగించి చిన్న చిన్న పిల్లలు వస్తాయి కదండి, అప్పుడు ఏం చేస్తారు, ఇది మగ కోడి అయితే మగ కోడిని తీసేసి ఏం చేస్తారు, దాన్ని మగ కోళ్ళు చిన్న చిన్న కోళ్ళన్నింటినీ తీసేసి వాటిని మెషిన్కి గ్రైండర్కి అందించేస్తారు. చిన్న చిన్న మగ పిల్లల కోళ్ళని ఇండస్ట్రీలో అంటే వాటిని ఏం చేసేస్తారు, గ్రైండింగ్ చేసేస్తారు. చేసేసి వాటన్నిటిని కూడా చేపలకు ఇలా పెంపుడు జంతువులకి ఆహారంగా ఇచ్చేస్తారు. మరి ఆడపిల్ల కోడిని ఏం చేస్తారు, ముక్కుని ఒక రంపాన్ని తీసుకొని దాని ముక్కుని కూడా సగానికి సగం కట్ చేసేస్తారు. చూడండి, పౌల్ట్రీ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందంటే ఈ కోళ్ళని ఒక కేసులో 20-30 చిన్న కోళ్ళని పెట్టేస్తారు. ఫస్ట్లో 20-30 కోళ్ళు ఒకే చిన్న కేసులో ఎంత ఇబ్బంది పడుతున్నాయి. లక్షల కోట్ల జీవరాశులన్నీ కూడా ఈ విధంగా సంహరించబడుతూ ఉన్నాయి. ఇది కూడా మనము ప్రపంచంలో జరిగేటటువంటి ఈ దారుణాన్ని కూడా మనమందరూ ఒకసారి పరిశీలించాలి. చూడండి, మనకెంత ప్రేమ ఉందో మన బిడ్డల పట్ల వాటికి అంతే ఉంటుంది కదండి. మరి ఆ ప్రేమని మనం దూరం చేస్తున్నాము, వాటికి ఏం చేస్తున్నాం, మనము హాని చేస్తున్నాము. ఇలా లక్షల కోట్ల కోళ్ళు అలా ఏమవుతున్నాయి, ఒకవైపు గుడ్లగా బయటకు వెళ్ళిపోతున్నాయి, కొన్ని ఆడకోళ్ళని ఇలా పొదిగించి పొదిగించి వాటిని పంపించేస్తున్నారు. మగ కోళ్ళన్నింటినీ కూడా సంహరించి మళ్ళీ పెంపుడు జంతువులన్నిటికీ కూడా ఆహారంగా వేసేస్తూ ఉన్నారు. ఇలా జరుగుతుంది. ఇలా చేసి సంపాదించి ఆ సంపాదనతో బ్రతుకుతూ ఉన్నారు. మనకు కావాల్సినటువంటి భౌతిక అవసరాలన్నింటినీ కూడా తీరుస్తూ ఉన్నారు. ఇది ఎంత హాని చేస్తున్నాం, సకల జీవరాశుల పట్ల మనుషులు చేసేటటువంటి అఘాయిత్యం అనేది ఎంత దారుణంగా ఉంది. అవునా కదండి? మన నుంచి మన బిడ్డను వేరు చేస్తే మనకి ఎంత బాధ వేస్తుందో, అవి చెప్పుకోలేనటువంటి జీవరాశులు వాటికి ఎంత బాధ వేస్తుంది. కనుక మన నిద్ర లేపేటటువంటి కోడిని మనం ఏం చేస్తున్నాము, సంహరిస్తూ ఉన్నాం. అలాంటి స్థితికి దిగజారిపోతున్నాం. కానీ దాని పర్యవసానం ఏమవుతుంది, కోడి మాట్లాడలేకపోవచ్చు. ఆ తర్వాత ఏమవుతుంది, ఏ కోడినైతే మనం ఇప్పుడు చంపామో అదే కోడిగా పుట్టి మళ్ళీ అదే వారి చేత అంటూ ఉంటుంది. ఎలా ఒక్కసారి చేస్తే 10 సార్లు అదే అనుభవాన్ని, పరిస్థితిని పొందవలసినటువంటి కర్మ సిద్ధాంతం అనేది ఇస్తూ ఉంది. దీన్ని గ్రహించాలి, అందరూ కూడా గ్రహించాలి. ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది కూడా చూడండిట. ఈ మధ్య ఒక విషయాన్ని మేము విన్నాము. మాంసం అనేది ఉత్పత్తి అవుతూ ఉందట ఇండస్ట్రీస్లో. మాంసం అనేది అది లెక్క వేస్తే ఎంత శాతం ఉత్పత్తి అవుతుంది అంటే ప్రపంచంలో అన్ని జంతువుల నుంచి ఒక 50% మాత్రమే జంతువుల నుంచి మాంసం అనేది ఉత్పత్తి అవుతుందట. కానీ ఈ వితరణ చూస్తే 100% ఉందట. అంటే మిగిలిన 50% మాంసం ఎక్కడి నుంచి వస్తుంది అనేది అనాలిసిస్ చేస్తే అట చాలా భయంకరమైనటువంటి నిజాలు బయటపడుతున్నాయి. సకల జీవరాశుల్ని చంపేస్తూ ఉన్నారు. మరి అది కాక ఎవరైతే చనిపోతున్నారో ఇంకా అలాంటి వాళ్ళ మాంసాన్ని కూడా, మనిషి యొక్క శరీరాన్ని కూడా ముక్కలు ముక్కలు చేసి దాన్ని కూడా మాంసంగా భద్రపరుస్తూ ఉన్నారట. మరి శరీర అవయవాలు దానం చేస్తారు కదండి ముందుగానే, అయ్యా మేము మా ప్రాణం పోయిన తర్వాత మేము మా కళ్ళు, మా ఇంకా ఏమేమి అవసరమైన అవయవాలు ఉన్నాయో అవన్నీ మీకు రాసిస్తాము అని ఎవరైతే సైన్ పెట్టేశారో వాళ్ళు దురదృష్టవశాత్తు హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళని ఏం చేస్తారట, వాళ్ళు యువకులైనా సరే వాళ్ళని ఐసీయూలో పెట్టేసి చాలా క్రిటికల్గా ఉందని చెప్పి వారిని మెల్లగా వారి ప్రాణాన్ని తీసేసి వాళ్ళ అవయవాలన్నీ తీసేసుకునేసి ఇలా మాంసం ఇండస్ట్రీకి పంపించేస్తారట. అలా ఈ మధ్య ఈ మెక్డొనాల్డ్స్ కానీ ఇలాంటి ఇండస్ట్రీస్లో ఏమవుతుందో తెలుసా, ఆ బన్నులో ఈ మాంసాన్ని కలిపి పెట్టేస్తూ ఉన్నారట. చాలామందికి ఇలా వచ్చాయట, మనుషుల యొక్క దంతాలే పళ్ళే అందులో వస్తూ ఉన్నాయట. చూడండి, మాంసం మీద జరిగేటటువంటి ఈ దందా అనేది ఎంత పెద్దది. ఒక్కసారి ఈ మాంసానికి అలవాటు పడితే ఏ మాంసాన్నైనా తినడానికి సిద్ధమైపోతూ ఉన్నారు. అవునా కదండి? వాళ్ళు ఏదో మనం ఆర్డర్ పెట్టేస్తాము, ఆ బ్రెడ్లో వాళ్ళు శాండ్విచ్ అంటారు, లేదా ఇంకా పిజ్జా, బర్గర్స్ అని ఈ సంప్రదాయాలన్నీ వచ్చేసేసాయి. వాటన్నిటిలో ఈ మాంసాన్ని 50% జంతువులదైతే 50% చనిపోయినటువంటి శరీరాలు, కలేబరాలు, అవి ఏ కలేబరాలన్నా ఉండొచ్చు, వాటిని కలిపేసి ఇచ్చేస్తూ ఉన్నారు, వాటిని ఇలా స్వీకరిస్తూ ఉన్నారు. చూడండి, ఇది జరగబోతుంది. ఈ విశేషాలన్నింటినీ కూడా ఇప్పుడు ప్రపంచంలో మనం అనుసంధానం చేస్తూ అర్థం చేసుకోవాలి. కనుక మనం అవగాహన అనేది అందరికీ ఇవ్వాలి. కనుక ప్రతి జీవిని కూడా మనము మన స్వ అవసరం, మనం తినడానికి చాలా వస్తువులు ఉన్నాయండి. తినడానికి పండ్లు, కూరగాయలు, అన్ని రకాల పదార్థాలు ఉన్నాయి, లేక ఏమీ లేదు. మరి ఆ వాటిని తీసుకోవచ్చు కదా, మరి ఎందుకు ఒక ప్రాణిని ఇలా హింసించి తీసుకోవడము అని ఇక్కడ పెద్ద ప్రశ్న వేస్తున్నారు. ఇలా చేయడం వల్లే మనకు అన్ని అఘాయిత్యాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆది భౌతిక కష్టాలన్నీ మనకి ఎందుకు వస్తున్నాయట అంటే, వాటిని చంపేటప్పుడు అవి చేసే ఘోష ఏదైతే ఉందో ఆ ఘోషే ఆ తరంగాల రూపంలో సముద్రంలోకి వెళ్ళి సునామీలను రప్పించేటటువంటి, ముఖ్యంగా గోవులను హింసించడం. ఆడగోవు అయితే పాలు తీసుకోవడం, మగ గోవునైతే ఇలా ఈ మాంసం ఇండస్ట్రీకి పంపించేసి ఇలా చేస్తున్నారు. ఇలా గోమాతను ఈ విధంగా మనం ఇబ్బంది పెడితే మనకు జరిగే పర్యవసానాలు ఎలా ఉంటాయి అది అనేది ప్రశ్న వేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందుకే శాస్త్రయుక్తంగా ప్రతిదీ ఆలోచించి చేయాలి, మనం జాగ్రత్త పడాలి. అలాగే మన తోటి వారు కూడా ఇలాంటి ప్రమాదమైనటువంటి స్థితిలో రాకుండా మనం అవగాహన కల్పించాలి. ఇదే శాస్త్రం, శాస్త్రీయ ప్రయోజనాలు అంటే ఇవేనండి. తెలుసుకోవాలి మన చుట్టూ ఏం జరుగుతుంది. కనీసం ఒకరినన్నా మనం ఆపామనుకోండి, ఆ ఆపద నుంచి, ఆ ప్రమాదం నుంచి మనకు భగవంతుడిచ్చే కృప అమూల్యమైనది. ఒక నామ సంకీర్తన చేస్తాం 10 సార్లు, కానీ ఇలాంటి అవగాహన ఒక్క మనిషికి మన జీవితంలో ఇవ్వగలిగితే ఎన్నో జీవరాశులు మనం రక్షించినట్లు అవుతాము. ప్రతి ఒక్కరిలో ఉన్నది ఆత్మనే, పరమాత్మ తత్వమే, అది మనం కాపాడుకోవాలి. మనకంటే చిన్న స్థాయిలో ఉన్నటువంటి జీవుల పట్ల మనం దయ కలిగి ఉండాలి. ఏదో పొరపాటు చేసేసాం పర్వాలేదు, కానీ ఇప్పుడు తెలుసుకోవాలి. అందుకే శాస్త్రజ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది అని మాకు చాలా బాధ వేస్తుంది, చాలా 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 బాధ వేస్తుంది. మనుషుల పళ్ళు కూడా తినే స్థితికి వచ్చేసామంటే ఇంకేం కావాలండి మనకి? ఇంతకంటే దురాగతం ఇంకొకటి లేదు. తెలియక పూర్వము ఏం తప్పు చేసినా పర్వాలేదు, కానీ తెలిసిన తర్వాత మనం దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. మనందరి ప్రతి ఒక్కరి బాధ్యత. మీరు ఒక్క నలుగురికి చెప్పినా కూడా మీరు నాలుగు జీవితాలని ఆ మనిషిని రక్షించినట్లు, ఆ జీవరాశుల్ని కూడా రక్షించినట్లు. కృప మనకే ఉందండి. చిన్న జంతువులకి పాపం వాటికి ఏం తెలియదు. ఆ దయని మనం అందరూ పంచాలి అని ఆ దయా గుణాన్ని చెప్తున్నారు. అలాంటి దయ, ఆ లక్షణాన్ని మనం కలిగి ఉండడమే భగవత్ కృపను పొందుతాము. మన పైకి భక్తుల్లాగా అనుకుంటాం, కానీ మనం ఏమి సేవ చేయలేదనుకోండి, ఇలా ఏం జరుగుతున్నా మనం పట్టించుకోలేదనుకోండి, అది భక్తి అనిపించుకోదు. మనం ఉన్నది నలుగురికి సేవ చేయడానికి అన్ని రకాల అని చెప్తున్నారు. కనుక అలాంటి కోడి లేస్తుందమ్మా, నిద్ర లేపుతుంది, మీరు లేయండి. మరి కోయిల కూస్తుంది. కోయిల కూయడం అంటే అర్థం ఏంటి? కోయిలకు ఒక తత్వం ఉందటండి. అది గుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్లను తీసుకెళ్ళి ఏం చేస్తుందట? కాకి దగ్గర వదిలేస్తుందట. అంటే ఎందుకు ఇలా చేస్తుంది అంటే దాని యొక్క
అది పిల్లలు మేపుకుంటుంది నాకు.
తత్వాన్ని కూడా ఇక్కడ శ్రీమతి గోదాదేవి మనందరికీ అందిస్తున్నారు. ఏంటయ్యా మనకు కోయిల ఏం చెప్తుంది, ఏ సందేశాన్ని ఇస్తుంది కోయిల అంటే, ఎప్పుడైతే గురువు ఆశ్రితంలో భక్తులు ఉంటారో అప్పుడు గురువు చెప్తారట, అయ్యా నేను ఉన్నది నా భక్తులని, నా శిష్యులని రక్షించడానికే, ఆ భగవతత్వాన్ని అందరికీ అందించి భగవంతుని దగ్గరికి నేను పంపించడానికే నేను ఉండేటటువంటి నా యొక్క సంకల్పము. కనుక నేను కోయిలలాగా ఉండాలి అని ఆలోచిస్తా. శాస్త్రాలన్నీ కూడా గురువులే. శాస్త్రం ఏం చేస్తుంది మనల్ని కూడా, అయ్యా నేను మీకు గురువుని, నేను చెప్పినట్లు మీరు వింటే మిమ్మల్ని భగవంతుని పాదాలకు నేను చేరుస్తాను అని చెప్పే తత్వము శాస్త్రతత్వము, ఆచార్యతత్వము. కనుక గురువు ఆశ్రిత శాస్త్ర ఆశ్రితంలో మనందరూ కూడా జ్ఞానాన్ని తీసుకుంటూ తీసుకుంటూనే ఉండాలి. కనుక ఈ విధంగా కోయిల మనకు గుర్తు చేస్తూ ఉందట. కనుక ఈ ప్రపంచంలో కోడి చాలా చెడు పదార్థాలు చూస్తుందండి చెత్తలో, కానీ ఏ పదార్థాన్ని తీసుకుంటుంది?
మంచినే తీసుకుంటుంది. అలాగే ఈ ప్రపంచంలో మనకంతా చెడు కనపడిస్తూ ఉండవచ్చు, కానీ మనం తీసుకోవాల్సింది మంచినే అని మనకి కోడి వివరిస్తుంది. ఒక కోడి ఆలోచిస్తుందండి, కోడి యొక్క స్వభావం అది. కానీ మన యొక్క స్వభావం కూడా అది ఉండాలి, మంచినే తీసుకోవాలి. అయ్యా బయటంతా చెడే ఉంది, మరి భక్తుల్లో కూడా చెడు ఉందా? భక్తుల్లో కూడా ఇలాంటి చెడు లక్షణాలు, చిన్న చిన్న దోషాలు ఉన్నాయంటే తప్పకుండా ఉన్నాయి. కనుక మనం ఏం చేయాలి? ఒక భక్తుని చూసినప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి మంచినే తీసుకోవాలి తప్ప వాళ్ళలో ఏదో కొద్దిగా ఉన్నటువంటి చెడుని మనము చూడకూడదు అని ఈ విధంగా మనకి కోడి ఆ లక్షణాన్ని చెబుతూ ఉన్నాయట. కనుక మనం భక్తుల సాంగత్యంలో ఎలా ఉన్నా కూడా మనము సర్దుకొని అందరూ కలిసిమెలిసి భక్తి సాధనని చేసుకోవాలి అని చెబుతూ ఉన్నారు. ఈ భక్తి సాంగత్యంలో మనం అందరూ కూడా చాలా అండి. ఈరోజు ఈ ఆలయంలో చక్కగా విశేషమైనటువంటి పూజలు, అర్చనలు, కీర్తనలు అన్నీ జరుగుతున్నాయి. దీనికి ధనాన్ని వెచ్చిస్తున్నాము, కాలాన్ని వెచ్చిస్తూ ఉన్నాము, అన్నింటినీ చేస్తున్నాము. కందరు ఏమనుకుంటారు బయట వాళ్ళు, వీళ్ళకేం పని లేదేమో, అన్నీ కూడా సమయాన్ని వృధా చేసి ఇక్కడికి వస్తున్నారు అని అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఇంత ధనం పెట్టి భగవంతుడికి ఈ విధంగా అలంకారాలు, అర్చనలు ఇవన్నీ చేయాలా, వృధా కదండి, ఆ డబ్బుల్ని మంచిగా ఏదో అనాథ శరణాలకి చేయొచ్చు కదా అని చూసే లక్షణం కూడా ఉందండి. అవునా కదా? మనమందరం ఇక్కడ చేస్తున్నటువంటి పని ఏంటి? ఏం చెప్తున్నాము? మానవ సేవే మాధవ సేవ అని చెప్తూ ఉన్నారు. కానీ దానికంటే ఉన్నతమైంది మాధవ సేవగా మానవ సేవ చేస్తున్నాం మనందరూ కూడా. భగవంతుని నివేదన చేసింది మనం తీసుకుంటున్నాం. అలాగే ప్రతి సేవని భగవంతునికి అలంకరణ చేసి మనమందరూ కూడా ఆనందాన్ని పొందుతున్నాము. సమాజ సేవ చేయిస్తూ ఉన్నారు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా. మంచి మంచి కీర్తనలు, భజనలు అన్నీ పాడుతున్నారు. ఇలా మంచి మంచి సత్సంగాలు చేపిస్తున్నారు. అలాగే సమాజ సేవ అమ్మగారు అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మాధవ సేవగా కదండి తను చేస్తూ ఉన్నది. కనుక మానవ సేవగా చేస్తున్నారు ఇక్కడ భక్తులందరూ? చేయట్లేదు. భగవంతునికి పెట్టే మళ్ళీ ఇస్తున్నారు. వస్త్రాలను కూడా అందరికీ ఇచ్చారు. ఆ రోజు ఎవరికి ఇచ్చారు? బాబావారికి నివేదన చేసి మళ్ళీ అందరికీ పంచారు. ఇది అండి కావాల్సింది. ఆ విధంగా ప్రతిదాన్ని కూడా మనం పొందాలి అని ఇక్కడ చెప్తున్నారు. మరి మన దగ్గర అటండి కొన్ని లక్షణాలు ఉండాలట. అదేంటి అంటే అహింస ప్రథమం పుష్పం. మనం 8 రకాల పుష్పాలని భగవంతునికి సమర్పణ చేయాలట. ఏమిటా పుష్పాలు? ఒకటి అహింస ప్రథమం పుష్పం. అహింస అంటే ఏంటి? ఇప్పుడు చెప్పాం కదండి, ఏ ప్రాణి యొక్క మనసుని, ఏ జీవి యొక్క మనసుని బాధ పెట్టకుండా, మానసికంగా శారీరకంగా బాధ పెట్టకుండా ఎవరైతే ఉంటారో అలాంటి వారి దగ్గర ఉండే పుష్పము అహింసా పుష్పము. అలాంటి పుష్పాన్ని భగవంతుడికి సమర్పణ చేయాలట. అప్పుడు భగవంతుడు తీసుకుంటాడట ఆ పుష్పాన్ని అని చెప్తున్నారు. మరి రెండవది పుష్పం ఇంద్రియ నిగ్రహం. రెండవది ఏంటి? పుష్పం. రెండో పుష్పం ఏంటట? ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటి? ఇప్పుడు చేసేస్తున్నారు చూడండి, ఇలా రకరకాల జీవుల్ని రకరకాలుగా పదార్థాలుగా తయారు చేసి ఆ రుచి కోసం ఏం చేస్తున్నారు? వాటిని చక్కగా సేవించేస్తూ ఉన్నారు. ఎవరు ఏమైనా నాకు సంబంధం లేదు, నేను మాత్రము రుచిగా తినాలి, ఆనందంగా ఉండాలి అని చేసేటటువంటిది ఈ ఇంద్రియం. ఇలాంటి ఇంద్రియాన్ని మనం ఏం చేయాలి? నిగ్రహించాలి. ఇంద్రియాలు చెప్పే ప్రతి పనిని కూడా మనము ఆపాలి, ఆపడానికే ప్రయత్నం చేయాలి. చూడండి, ఒక్క పూట తను ఏం చేస్తున్నారు? ప్రతి బేస్తవారం ఏం చేస్తున్నారు? ఆ నీళ్ళతో డైట్ తీసుకుంటున్నారు. ఎందుకోసం తీసుకుంటున్నారు? ఎందుకోసం తీసుకుంటున్నారు? ఇంద్రియాన్ని నిగ్రహం చేయాలి, మనసును ఏకాగ్రత చేయాలి, ఆ స్థితిలో భగవంతుని నేను ఆరాధన చేయాలి. ఇది అండి తపస్సు. ఇదే తపస్సు. అవునా కదండి? అయ్యో నేనేముంది మూడు పూట్ల తినేసేయాలి అంటే ఇది ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను. అంటే అందరినీ మంచి మంచి ఉదాహరణలు తీసుకొని చెప్పాలనే మనకు అర్థం అవుతుందనే మన యొక్క ప్రతిపాదన. కనుక ఈ విధంగా మనము చేయాలట. మరి సర్వభూత దయా పుష్పం. ఇంకొకటి ఏంటి? దయా పుష్పం. మనందరి దగ్గర ఏముండాలట? దయ ఉండాలట, దయా పుష్పం ఉండాలట. ఆ దయా పుష్పాన్ని భగవంతుడికి సమర్పణ చేయాలట. మరి నాలుగవది క్షమా పుష్పము. క్షమ, అందరినీ కూడా చిన్న చిన్న తప్పులు దోషాలు ఎవరిలో అయినా ఉంటే ప్రతి ఒక్కరిలో కూడా మనం వాటిని క్షమించి మళ్ళీ వాళ్ళని చిన్న చిన్న తప్పులు ఉంటే వాటిని కరెక్ట్ చేయడానికి మనం ప్రయత్నించి మనందరిలో కలుపుకోవాలట. మరి శాంతి పుష్పము. శాంతి అంటే ఏమి? ప్రశాంతంగా ఉండాలంటే చేయాల్సినటువంటి పనులేంటి? ఆచరణ ఏంటి? ఏ ఆచరణ అయితే మనకు శాంతినిస్తుందో అలాంటి కార్యములని మనము చేయాలి. శాస్త్రం చెప్పినటువంటి ఆ పనులే మనం చేస్తే శాంతి దొరుకుతుంది. మరి ఇంద్రియాలు చెప్పే ఈ భౌతిక ప్రపంచం చెప్పే పనులు చేస్తే శాంతి దొరకదు. అలాంటి స్థితిలో మనసుని ఉంచుకోవాలి, అలాంటి పుష్పాన్ని ధరించాలి. తప పుష్పం, తపస్సు మనం చేస్తున్నారు కదా, తను చేస్తున్నారు కదా, ఎన్ని పూట్ల ఉపవాసం ఉంటున్నారు. మొన్న వైకుంఠ ఏకాదశికి ఇలా పర్వదినాలలో ఒక్కసారైనా ఒక్క పూటైనా మనము ఉపవాసాన్ని ఉండి ఆ సమయంలో ఉపవాస భగవంతునికి దగ్గరగా నామస్మరణ చేసుకుంటూ భగవంతుణ్ణి ధ్యానించి ఉండడమే. మరి ధ్యానంలో ఏం చేయాలంటే ధ్యాన పుష్పం అట. ధ్యాన పుష్పం అంటే ఏంటి? ఏమి ధ్యానించాలి మనము? భగవంతుని నామాన్ని ధ్యానించాలట. మన వల్ల ఎవరికి కష్టం రాకూడదని ధ్యానించాలట. మనకు అన్నిటికంటే భగవంతుని ధ్యానిస్తాం, కానీ ఇతరులందరినీ కూడా మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టకూడదు అని ధ్యానం చేయాలట. ఆ సమయంలో ఈ ఇంద్రియాలు చెప్పే విషయాల్ని వినకూడదు, ఈ కోరికలు మనలో ఉండకూడదు, అతి కోరికలు అవసరమైనవే ఉండాలి. ఈ జన్మ ఇచ్చినది భగవంతుణ్ణి పొందడానికే అని ధ్యానం చేయాలట అని ఆ విధంగా మనసుని పెట్టుకోవాలట. మరి సత్యం పుష్పం. సత్యం అంటే ఏమిటి?
ఎప్పుడు కూడా మన నోటితో భగవంతుని గురించే చెప్పామనుకోండి, అంతకు మించినటువంటి సత్యము ఇంకొకటి లేదు. ఇప్పుడు మనం అన్ని శ్లోకాలు పారాయణం చేస్తున్నాం, తత్వాలని, అవునా కదండి? తత్వ రహస్యాలన్నింటినీ కూడా పారాయణం చేస్తున్నాం. వాటిని పలకాలి, భగవత్ నామాన్ని పలకాలి, మంచి విషయాలను పలకాలి. అంటే అప్పుడు సత్యం అంటే మన విషయాలలో అసత్యం ఉండవచ్చు, కానీ భౌతిక విషయాలలో, కానీ ఆధ్యాత్మిక విషయాలలో ఎటువంటి అసత్యము లేదు. భగవంతున్నే పలకాలి, భగవంతుడు చెప్పిన విధంగా మాట్లాడాలి అని. కనుక అలాంటి సత్యాన్ని కలిగినటువంటి పుష్పము. కనుక ఇవన్నీ ఇలాంటి లక్షణాలు గుణాలు ఎవరిలో ఉన్నాయో ఆ పుష్పాలన్నింటినీ మనమందరూ కలిగి ఉండి ఆ పుష్పాలని అమ్మవారికి సమర్పించాలట. లక్ష్మీదేవి ఎలా ప్రసన్నమవుతుందండి? మనం ఏ సేవ చేయాలన్నా మనకేం కావాలి? ధనలక్ష్మి ఉండాలి. మరి ఆ ధనలక్ష్మిని మనం ఎలా మెప్పించాలి అంటే ఎవరి దగ్గర అయితే ఇలాంటి లక్షణాలు ఉన్నాయో వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. మళ్ళీ ఆ లక్ష్మిని మనం ఏం చేస్తాము? స్వామివారి యొక్క శ్రీసేవకే ఉపయోగిస్తూ ఉన్నాం. మన శరీరాన్ని కూడా మనం ఏం చేయాలి? భగవదార్పితమే చేయాలి. అలా చేస్తే అమ్మవారు ప్రసన్నమయ్యి ఏం చేస్తుందట? మనకి ఏ ఐశ్వర్యం అయితే కావాలో ఆ ఐశ్వర్యాన్ని ప్రసాదించి భగవంతుని యొక్క శ్రీచరణాల దగ్గరికి చేరుస్తుందట. ఇదే అట అసలైన అమ్మవారి యొక్క అనుగ్రహము అని. సేవాలక్ష్మి మనకు కావాల్సింది, భక్తి లక్ష్మి మనందరికీ కావాల్సింది, అందులోనే అన్నీ వచ్చేస్తాయి అని చెప్తూ శ్రీమతి గోదాదేవి ఇలా బోధన చేస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.